కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
నమస్తే, welcome to Suman T V. నేను జానకి. సాధారణంగా ప్రతి నెల జీవితానికి దగ్గరగా ఉన్న అంశాల్లో రూల్స్ మారుతూ ఉంటాయి. కొత్త నెల అక్టోబర్ కూడా ఆరంభమైంది. అక్టోబర్ ఒకటి నుండి దేశంలో రైల్వే టికెట్లు, యూపీఐ లావాదేవీలు, పెన్షన్ పథకం, ఆన్లైన్ గేమింగ్, అలాగే పోస్టల్ సర్వీసుల్లో కొత్త మార్పులు అమల్లోకి రానున్నాయి. కొత్త రూల్స్ గురించి తెలియకపోతే వినియోగదారులు నష్టపోయే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు నిపుణులు. అక్టోబర్ ఒకటిన ఆన్లైన్ గేమింగ్ బిల్ అమల్లోకి రానుంది. దీనివల్ల ఆన్లైన్లో డబ్బులు పెట్టి ఆడే గేమ్స్ అన్ని కూడా బ్యాన్ అవ్వబోతున్నాయి. అలాగే రైల్ టికెట్ బుకింగ్, అలాగే రిటర్న్ చేసే విషయంలో కూడా కొన్ని మార్పులు చేశారు. రిజర్వేషన్ ప్రారంభమైన మొదటి పదిహేను నిమిషాల సమయంలో టికెట్ బుక్ చేయాలంటే ఆధార్ వెరిఫికేషన్ తప్పకుండా ఉండాలని కూడా చెప్తూ ఉన్నారు. స్పీడ్ పోస్ట్లో ఓటీపీ ఆధారిత డెలివరీ, అలాగే real time tracking, online booking, S M S నోటిఫికేషన్లు లభిస్తాయి. విద్యార్థులకు ప్రత్యేకంగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉండనుంది. కొత్త హోల్సేల్ కస్టమర్లకు ఐదు శాతం తగ్గింపు కూడా లభించనుంది అని కూడా చెప్తూ ఉన్నారు. ఎన్పిఎస్, యూపీఎస్, అటల్ పెన్షన్ వంటి పథకాల్లో మార్పులు కూడా వచ్చాయి. Pension fund regulatory and development authority multiple scheme framework అనే కొత్త సదుపాయాన్ని కూడా అందుబాటులోకి తెచ్చింది. ప్రభుత్వేతర ఎన్పిఎస్ చందాదారులు ఇకపై తమ పెట్టుబడిలో వంద శాతం వరకు కూడా ఈక్విటీలలో పెట్టుబడి పెట్టడానికి అనుమతిస్తారు. ఇకపై ప్రతి నెల సిలిండర్ ధర మారనుంది అని కూడా చెప్తూ ఉన్నారు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల మార్పులు తేవడమే దీనికి కారణమని కూడా చెప్తూ ఉన్నారు. యూపీఐ పేమెంట్స్ లో అక్టోబర్ ఒకటి నుంచి పీ టు పీ ట్రాన్సాక్షన్స్ ను బ్యాన్ చేయనున్నారు. యూపీఐ ఐడి ద్వారా ఒకరి నుంచి మరొకరికి పేమెంట్ చేయడానికి కుదరదు అని కూడా చెప్తూ ఉన్నారు. స్కాన్ లేదా నెంబర్ ద్వారా మాత్రమే ఇకపై పేమెంట్ చేసుకోవచ్చు అనేది అయితే కొత్త రూల్ రాబోతోంది. మొత్తానికి అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన ఈ కొత్త నిబంధనలు వినియోగదారుల రోజువారీ జీవితంపై నేరుగా ప్రభావం చూపించనున్నాయి. కొత్త నిబంధనలు తెలుసుకుని పాటించడం ద్వారా ప్రజలు అనవసరమైన ఇబ్బందులు, నష్టాల నుంచి తప్పించుకోవచ్చని కూడా చెప్తున్నారు.